అందరికీ నమస్కారం. స్ఫూర్తి న్యూస్కి స్వాగతం. నేను సంధ్య రాచకొండ.
విశాఖ స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టే స్టీల్‌ప్లాంట్ డిక్లరేషన్ బహిరంగ సభ ఈ నెల పదిహేనో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు విశాఖ ఉక్కు నగరంలో నిర్వహించనున్నట్లు సిడబ్ల్యూసీ మెంబర్ గిడుగు రుద్రరాజు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. పదిహేనో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కృష్ణా గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. దీనికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి, మేనిఫెస్టో కమిటీ సభ్యులు పల్లంరాజు, మాజీ పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి, జేడీ శీలం వంటి జాతీయ నాయకులు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారని ఆయన వివరించారు. కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన వైఖరిని వారు తెలియజేస్తారని ఆయన చెప్పారు. దీనిలో ఇండియా కూటమి సభ్యులైనటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర నాయకులు పాల్గొని విశాఖ స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన డిక్లరేషన్కు మద్దతుగా ప్రసంగిస్తారని ఆయన వివరించారు. రాష్ట్రంలో మిగిలిన రాజకీయ పక్షాలు ఈ సమస్య పరిష్కారం కోసం తమ స్పష్టమైన వైఖరిని ప్రదర్శించి స్టీల్ ప్లాంట్ను రక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. సినీ డైరెక్టర్ సత్యారెడ్డి తదితరులు ఈ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. Chandramohan, spoorthinews, Visakha city.
ఈ నెల పదిహేనవ తేదీ నాడు జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు మా జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారి యొక్క ఆదేశాల మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడ జరిగేటువంటి బహిరంగ సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి అధ్యక్షతన జరిగేటువంటి ఈ సమావేశంలో సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, ఆమ్ ఆద్మీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు, మా ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ యొక్క విశాఖ ఉక్కు మీద చిత్రీకరణ చేసి ఒక మంచి సినిమాను తీసినటువంటి మిత్రుడు సత్యారెడ్డి గారు, ఎవరైతే లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో వారందరూ కూడా మా వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశాన్ని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మరియు ఉక్కు పోరాట సమితి ఇద్దరు కూడా సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటిది. సో దీంట్లో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు రఘువీరారెడ్డి గారు, కేవీ జేడీ శీలం గారు, పళ్ళంరాజు గారు, మా పార్టీకి సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర జిల్లా నాయకత్వం, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ఇతర పార్టీ పదాధికారులు అందరూ కూడా పాల్గొంటారు. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా త్వరలో విడుదల చేయబోయేటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఆల్రెడీ మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ పళ్ళంరాజు గారు దీని మీద ఎక్సర్సైజ్ చేశారు. క్లియర్ కట్గా దాంట్లో మేము పొందుపరుస్తున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా ఉంచుతాం.
అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా పి చిదంబరం గారు చైర్మన్గా మరి కేంద్ర ఆర్థిక మంత్రి గారు పనిచేస్తారు. వారి అధ్యక్షతన ఉన్నటువంటి మేనిఫెస్టోల కమిటీలు కూడా దీన్ని పొందుపరచాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం. తప్పనిసరిగా దీనికి కావాల్సినటువంటి ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో, ప్రధానంగా మైనింగ్ని ఏర్పాటు చేయడం, మనం గనులని అలాట్ చేయడానికి సంబంధించి కానీ, అదేవిధంగా దీని సామర్థ్యాన్ని పెంచడంలో కానీ, ఆర్థికంగా ఉన్నటువంటి చిక్కులు గతంలో ఏ విధంగా అయితే పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండగా బెయిల్అవుట్ చేశారో ఆ విధంగా అన్ని బెయిల్అవుట్ చేసేటువంటి సౌకర్యాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరుగుతుంది. సో డెఫినెట్గా దీనికి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కూడా నేను పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. వారు కూడా వారు జరిగినటువంటి అఫీషియల్స్ మీటింగ్స్లో కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. కనుక ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఒక గొప్ప అవకాశం. సాక్షాత్తు ఒక జాతీయ స్థాయి పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి మన ఇక్కడ ప్రసంగిస్తున్నారు. ఎందుకంటే మనం తెలంగాణకి మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి సంబంధ బాంధవ్యాలు, నాకున్నటువంటి అవగాహన మేరకు రెండు వేల నుంచి మూడు వేల మంది తెలంగాణ ఎంప్లాయీస్ కూడా ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. సో అదేవిధంగా మైన్స్కి సంబంధించి ప్రధానంగా బయ్యారానికి సంబంధించినటువంటి మైన్స్ చాలా ముఖ్యమైనటువంటి, ఖమ్మం పాత ఖమ్మం జిల్లాలో బయ్యారం దగ్గర ఉన్నటువంటి మైన్స్, వీటిలన్నింటినీ కూడా వారిని తీసుకొచ్చి వారితో మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీగా మా జాతీయ నాయకత్వం వారి యొక్క సహాయ సహకారాలు కూడా కోరడం జరుగుతుంది. తప్ప రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రప్పుడు కూడా డెలిగేషన్ వచ్చినప్పుడు పెద్దలు జైరాం రమేష్ గారు కానీ, కేసీ వేణుగోపాల్ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, యూనియన్ యాక్టివిస్టులు నాయకులు అందరితో కూడా మాట్లాడారు. ఆ రోజు కూడా రాహుల్ గాంధీ గారు చెప్పారు. దానికి కట్టుబడి రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా మరి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. దాంట్లో ప్రధానంగా విశాఖలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ మేము వ్యతిరేకిస్తూ ఆనాడు నేను పీసీసీ ప్రెసిడెంట్గా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం, మా వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారు, పార్టీ పెద్దలందరూ కూడా జింక్ గేట్ నుంచి స్టీల్ ప్లాంట్ గేట్ దాకా పెద్ద పాదయాత్ర నిర్వహించి జాతీయ స్థాయిలో ఈ యొక్క విషయాన్ని మనం తీసుకెళ్ళినటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
పదిహేనో తారీఖు నాలుగు గంటలకి అటు వస్తున్నారు. ఇదివరకే కూడా ప్రెస్ మీట్ పెట్టి అదేవిధంగా వివిధ కార్మిక సంఘాలు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా ఈ రుద్రరాజు గారు గత one and half one and half ఇయర్గా PCC president అయిన అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విశాఖపట్నం జిల్లాకు సంబంధించి కానీ, రాష్ట్ర కాంగ్రెస్ కానీ, గంగవరం పోర్టు అంశంలో కానివ్వండి, ఉక్కు గర్జనలో కానివ్వండి, ఎప్పుడు ఎప్పుడు అవసరం జింక్ గేట్ నుంచి ఈ స్టీల్ ప్లాంట్ గేట్ వరకు కూడా ఆనాడు ఒక పెద్ద పాదయాత్ర చేశాం. దానిలో కూడా అన్ని కార్మిక సంఘాలు, ఉక్కు పోరాట సమితి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా, ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ను తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలా ఇందిరాగాంధీ గారి హయాంలో ఫౌండేషన్ వేసినాం. దాని తర్వాత పివి నరసింహారావు గారు దాన్ని ప్రారంభించడం జరిగింది. మన మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో నవరత్న స్టేటస్ ఇచ్చాం. Seven point two million metric టన్స్కి expansion చేసినాం. అనేక కార్యక్రమాలు పివి నరసింహ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎనిమిది వేల కోట్లు, ఒక నాలుగు వేల కోట్లు డివిడెండ్ రూపంలో, ఒక నాలుగు వేల కోట్లు లోన్ రూపంలో ఇచ్చి కూడా ఆనాడు ఆదుకోవడం జరిగింది. ఈ ప్లాంట్ని కాపాడేది ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకటి కాదు. మన భారత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కూడా బీజేపీకి తొత్తుల్లా వ్యవహరించి ఈ బీజేపీకి ప్రశ్న.
Please like, share, subscribe our channel.